హలో ఫుడ్ లవర్స్, ఈ రోజు వీడియోలో మనం ఇంట్లో అన్నం వండినప్పుడు మిగిలిన రైస్తో ఎలా ఒక్కసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశారంటే అసలు బయట రెస్టారెంట్లో దొరికే ఫ్రైడ్ రైస్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది. ఇది చేసుకోవడానికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలోకి మిగిలిన రైస్ కానీ లేకపోతే అప్పుడే ఉడికించిన రైస్ కానీ తీసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి దీంతో పాటు కొద్దిగా గరం మసాలా పొడి వేసి చేత్తో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని రైస్లోకి బాగా కలిసేలాగా అసలు గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకునే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి డైరెక్ట్గా కోడిగుడ్లు అయితే పగలగొట్టుకుని వేసుకోవాలన్నమాట. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుండాలంటే కొద్దిగా రైస్ క్వాంటిటీ తక్కువ ఉండి ఎగ్స్ ఎక్కువ వేసుకుంటే మనం ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు ఎగ్ ఫ్లేవర్ కరెక్ట్గా రైస్లోకి కలిసి టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మేమైతే ఇందులోకి ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నాము. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఇంకా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒక నిమిషం ఈ ఎగ్స్ వేడెక్కాక ఇప్పుడు గరిటెతోటి బాగా చిన్న చిన్న ముక్కలు కాకుండా స్లోగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియం సైజులో ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనం ఈ విధంగా మీడియం సైజులో ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని కాసేపు అయితే ఈ ఎగ్స్ని బాగా వేగనివ్వాలి. మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తే మనకి ఎగ్ ఫ్లేవర్ అవి తెలియకుండా టేస్ట్ అయితే అంత బాగోదు. ఇలా మీడియం సైజులో ముక్కల కింద వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కానీ లేకపోతే ప్లేట్లోకి కానీ సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసి ఇప్పుడు ఇవి పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేపు పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు వేసేసి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో ఈ కోడిగుడ్డు ముక్కలన్నింటిని బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు ముక్కలన్నీ బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కలిపెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఉప్పు, పసుపు, గరం మసాలా పొడి కలిపి ఆ రైస్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకుని ఇప్పుడు ఒక గరిటె తీసుకుని కింద నుండి పైకి ఎగ్ అలాగే ఈ రైస్ బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలన్నమాట. స్టవ్ని అయితే ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే రైస్ అది మాడిపోతుంది. సో ఇలా బాగా కలుపుకున్నాక రైస్ బాగా మగ్గాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసి ఫైనల్గా ఒక్కసారి గరిటెతో ఈ రైస్ని కలుపుకుని ఇంకా మిగిలి ఉన్న కోడిగుడ్డు ముక్కలుంటే పైన వేసేసి ఇప్పుడు గరిటెతో వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తిన్నారంటే టేస్ట్ అద్దరిపోతుంది. మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.